హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి అద్భుతమైన నోరూరించే బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మీరు చూసిన బిర్యానీ వీడియోస్కి ఇది డిఫరెంట్గా ఉంటుంది, అలానే అద్భుతంగా అనిపిస్తుంది. వీడియో కూడా బాగా వచ్చింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇంకొంతమందికి ఆ వీడియో షేర్ అవుతుంది. వీలైతే షేర్ కూడా చేయండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఎంతో కష్టపడి నా బిజీ లైఫ్లో కూడా యూట్యూబ్ మీద ఆసక్తితో వీడియోలు అయితే చేస్తున్నాను. ఇకపోతే వీడియోలోకి వస్తే మూడు కేజీలు ముక్కలు పెద్ద పెద్దవి కొట్టించాను, లెగ్ పీసులు అన్నీ. ఇకపోతే రెండు కేజీలు బాస్మతి రైస్ తీసుకొని ఇంట్లో అయితే మా తమ్ముడు కువైట్ నుంచి వస్తున్నాడని ఇంట్లో అయితే వంట స్టార్ట్ చేశాను. బిర్యానీ అంటే మన చేత్తో ఎట్ట చేసినా కూడా అందరూ అద్భుతంగా ఉండదని హ్యాపీగా తింటారు. ఏంది ఈ బిర్యానీ స్టోరీ అనేది మీరు లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. అలానే ఎలా చేసుకోవాలనో తెలుస్తుంది. అలానే ఫుడ్ వీడియోలు, కుకింగ్ వీడియోలు చూసే వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇకపోతే బిర్యానీ ఖచ్చితంగా టేస్ట్ రావాలంటే కస్తూరి మెంతి ఫస్ట్ ఆయిల్లో వేయాలి. వేస్తేనే ఆ స్మెల్. ఫస్ట్ ఆయిల్ వేసి బిర్యానీ ఆ పువ్వులు అవి వేసుకున్నాక బిర్యానీ సామాన్ దాంట్లో వేసి రోస్ట్ చేశాక తర్వాత వచ్చి కస్తూరి మెంతి వేస్తే అప్పుడే బిర్యానీ వాసన దాదాపు మనం ఉండే వీధంతా పాకేస్తుంది, అంత బాగా వస్తుంది. తర్వాత ఆనియన్స్, టమాటాస్ బాగా రోస్ట్ చేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని అది కూడా రోస్ట్ చేసుకోవాలి. కంటిన్యూగా చూడండి వీడియోని, మంచి ఇన్ఫర్మేషను, ఒక అద్భుతమైన బిర్యానీ, ఒక అద్భుతమైన రెసిపీ మీరు నేర్చుకున్న వాళ్ళు అవుతారు. అలానే చూసి హ్యాపీగా వీడియోను కూడా కంటిన్యూగా లాస్ట్ వరకు చూడొచ్చు. ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. మెయిన్ బిర్యానీకి మూడు నాలుగు మెయిన్ కారణాలు టేస్ట్ రావాలంటే, ఒకటి మంచి వాసన గుమగుమలాడాలంటే మెయిన్ రీజను కస్తూరి మెంతే. దానికి మించింది లేదు. బయట దరిదాపుల్లో కూడా అది వేస్తే చాలు, వీళ్ళ ఇంట్లో ఏదో మంచి వంట చేస్తున్నారా అనే వాసన అయితే వస్తుంది. అంత స్పెషల్ కస్తూరి మెంతి. అలానే మెంతాకు పచ్చిది దొరికినా కూడా కొద్దిగా వేసుకుంటే ఇంకా ఆ ఫ్లేవర్ అయితే అద్భుతంగా ఉంటుంది. తర్వాత వచ్చి రెండో విషయం ఏంటంటే ఆచి బిర్యానీ మసాలా. ఇది ఇంకా వేరే ఏం మిరప్పొడి, ధనియాల పొడి ఇవి కూడా ఏమీ వేయబడలేదు. కేజీకి ఒక ప్యాకెట్, కేజీకి ఒక ప్యాకెట్ ముక్కలను బట్టి మూడు ప్యాకెట్లు కానీ ఆచి బిర్యానీ మసాలా వేస్తే మూడు కేజీల ముక్కలకు గల చేయగలిగే బిర్యానీ అయితే అద్భుతంగా ఆ టేస్ట్ పడుతుంది. కావాలంటే కొద్దిగా గరం మసాలా, వీలైతే చికెన్ మసాలా, కొంచెం మటన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మెయిన్ ఈ ఆచి బిర్యానీ మసాలా, బిర్యానీ మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఖచ్చితంగా మనం ఏదో తయారు చేసుకునే వాటికన్నా కూడా నా బిర్యానీ దరిదాపులు మా వాళ్ళంతా కానీ నేను మా అత్తగారింటికి ఎక్కడ వెళ్ళినా కూడా బిర్యానీ నేను కుక్ చేస్తానంటే అంత బాగా నోరూరుతా హ్యాపీగా తినడానికి ఎదురు చూస్తారంటే నా మెయిన్ సీక్రెట్ అదే. తర్వాత నెయ్యి నెయ్యి అనేది ఖచ్చితంగా వాడాలి. అది కొంతమంది ఏం చేస్తారంటే రైస్ అంతా ఉడికాక క్లైమాక్స్లో ఆ రైస్ మీద వేస్తారు. సరే, అది వంట మాస్టర్ల రీజన్ ఏమో, కానీ ముక్కలు ఉడికేటప్పుడే నెయ్యిని ఇప్పుడు మూడు కేజీల బిర్యానీకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యిని కానీ వేస్తే అద్భుతంగా ఉంటుంది ఆ ఫ్లేవర్ అయితే. ఆ ముక్క కూడా అంత ఆనందంగా తినచ్చు హ్యాపీగా. ఇంకొక విషయం ఏంటంటే మసాలా. మసాలాలో నేను ఉత్త అల్లం పేస్టే వాడతాను, కొబ్బరి గిబ్బరి వాడను. అల్లము, తెల్లగడ్డ, కొద్దిగా లవంగాలు, ఒక్కరవ పట్ట, కొద్దిగా సోంపు వేసుకొని దానికి ఎంత మోతాదులో అయితే కావాలనో చూసుకొని ఒక ఎర్రగడ్డ, ఒక మూడు టమాటాలు వేసి మిక్సీ చేసుకొని అది వాడతాను ఆ పేస్టు. మెయిన్ ఆ పేస్ట్ కూడా రీజను నా బిర్యానీ పూర్తిగా సక్సెస్ అవ్వడానికి. ఇం చివరగా వచ్చి బిర్యానీకి స్కిన్ ఉండే చికెన్ తీసుకుంటే ఇంకా టేస్ట్ వర్ణనాతీతమే, అద్భుతంగా ఉంటుంది. కొంతమంది ఆ స్కిన్ను తినకూడదు అనుకుంటారు రకరకాలు. నాకైతే ఏ అభ్యంతరం లేదు, నాకు అలవాటే కూడా. ఎందుకంటే ఫస్టే నేను చికెన్ కొట్టించేటప్పుడే బాడీని బాగా కాల్చిపిచ్చి నీట్గా మళ్ళా కడిగిపిచ్చి నేను చికెన్ అయితే కొట్టించుకొస్తాను. హరి చికెన్ సెంటర్లో ఆ విధంగా చేపించుకుంటాను. ఆల్రెడీ మన వీడియోలో కూడా హరి చికెన్ సెంటర్ అయితే చాలాసార్లు పెట్టున్నాను వీడియోలో కూడా. ఆ స్కిన్తో ఉంటే అది కూడా బాగా ఆ మసాలాలో ఊరి అది కూడా ఆయిల్ రూపంలో బయట వచ్చి ఆ ముక్కలకి ఎంత టేస్ట్ పడుతుంది. ఇకపోతే కొంతమంది వంట చేసేటప్పుడు ఉప్పు ఎక్కువ చూడరు. ఏ వంట మాస్టర్ అయినా ఎవరైనా ఉప్పు పదిసార్లు చూస్తేనే, ఉప్పు సమపాలల్లో వేస్తేనే, కారము ఉప్పు మెయిన్గా సమపాలల్లో ఉంటేనే ఆ వంట అద్భుతంగా ఉంటుంది. కొంతమంది బిర్యానీ వండినప్పుడు ఇండ్లలో లేడీస్ కావచ్చు, ఎక్కడైనా మనం తినేటప్పుడు అల్లం పేస్ట్ వాసన వస్తుంటుంది పచ్చిగా. అల్లం పేస్ట్ని మెయిన్ ఆయిల్లో పూర్తిగా ఒక ఎయిటీ పర్సెంట్ మాడి మాడిపోకుండా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాగా రోస్ట్ చేస్తే అప్పుడైతే ఆ వాసన రాదు. ఇవన్నీ పాటించుకొని నీట్గా జాగ్రత్త తీసుకొని చేస్తే ఎప్పుడు చేసినా బిర్యానీ ఒక అద్భుతము. ఒకవేళ ఈ పొడులు ఇవన్నీ వేసుకునే మిశ్రమంలో ఏదన్నా కారం అయితే కొద్దిగా పెరుగు వేసుకుంటే ఎంత కారాన్నైనా కూడా అణుస్తుంది. ఆ చిన్న టెక్నిక్ కూడా గుర్తుపెట్టుకోండి. అలా మొత్తానికైతే బాగా ముక్కలన్నీ ఫ్రై చేసేసి ఇంకైతే వాటర్ కొలుచుకొని బాస్మతికి ఇంట్లో నేను వంట చేసినప్పుడు, బాస్మతి రైస్కి నేను ఇంట్లో వంట చేసినప్పుడు ఒక గ్లాస్కి ఒకటిన్నరే వేస్తాను. ఎందుకంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి కూడా ఆ ముక్కల్లో వేస్తాను. ఆల్రెడీ మనం మసాలా ఆయిల్లో ఫ్రై చేసి ఉంటాము, తర్వాత ముక్కల్లో నుంచి కూడా వాటర్ ఊరి ఉంటుంది. అందుకని ఇంటికాడ చేస్తే మటుకు నేను ఒకటిన్నర గ్లాసే వేస్తాను. షాప్ కాడ వంటల్లో మటుకు రెండు గ్లాసులు వేస్తాము. అక్కడ ఎందుకంటే పొయ్యి మీద సెగ ఎక్కువ ఉంటుంది మంట, అందుకని ఆవిరైపోతాయి వాటర్ అని షాప్ కాడ అయితే రెండు గ్లాసులు, ఇంటికాడ మన గ్యాస్ స్టవ్ మీద అయితే ఒకటిన్నర గ్లాసే బాస్మతికి.
మెయిన్ బిర్యానీ అంటే బాస్మతియే తీసుకోండి. ఈ విధంగా బిర్యానీ చేసుకుంటే ఎంతైనా లొట్టలు వేసుకుంటా తినచ్చు, అన్లిమిటెడ్గా తినచ్చు, హ్యాపీగా ప్రశాంతంగా కూడా. బాస్మతి మంచి నెంబర్ వన్ క్వాలిటీ తీసుకోండి. ఆ రైస్ చూడడానికి కూడా చాలా సంతోషంగా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది కూర్చొని తినడానికి కూడా ఫ్యామిలీతో. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. చూస్తుంటేనే నీళ్ళు ఊరిపోతాయి. అలానే వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇకైతే రైస్ అయితే ఉడికిపోయింది. ఆ మూత తెచ్చి చూస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో, రైస్ కూడా అద్భుతంగా వచ్చింది. అస్సలు ఆ ముక్క బాగా ఉడికింది. తర్వాత రైసు కట్ అయిపోకుండా వచ్చింది నీట్గా. ఒక్క గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ సరిపోతాయి మనం ఇంట్లో చేసే కుకింగ్కి. ఇంకపోతే మా చిన్నాయన మా తమ్ముడు వచ్చారు, కువైట్ నుంచి మా తమ్ముడు వచ్చాడని ఇంకా మా చిన్నాయన ఇద్దరు వచ్చారు. వచ్చి వాళ్ళకైతే ఇంక మా చిన్నాయన అయితే ఆస్వాదిస్తా తింటున్నాడు హ్యాపీగా, భలే ఉంది టేస్ట్. మా చిన్నాయన ఆల్రెడీ వీడియోలో కనపడుతూనే ఉంటాడు మీకు. ఇంకా ఈయనైతే అద్భుతంగా ఉన్నదని ఇంకా ఆయన మాటల్లో పొగుడుతున్నాడు. వాయిస్లో సైడ్ టీవీ సౌండ్ అవి వస్తుందని డైరెక్ట్ వాయిస్ పెట్టడం లేదు, అందుకని బ్యాక్గ్రౌండ్ వాయిసే ఇస్తున్నాను. వంట చేసినప్పుడు ఎవరైనా పొగిడితే అది చాలా సంతోషం అనిపిస్తుంది. జెన్యున్గా పొగిడితే, ఆ టేస్ట్ బాగుంటే ఎవరికైనా కూడా వంట చేసినప్పుడు, ఎందుకంటే ఎంతో టెన్షన్తో వంట బాగా రావాలనే ఆశతో ఆతృతతో మార్కులు బాగుపడాలని ప్రతి ఎవరు వంట చేసే వాళ్ళైనా కష్టపడి చేస్తారు. ఇంకపోతే మా చిన్నోడు వంతు సూపర్గా ఉందంట. మా వాడు టెన్త్ ఇప్పుడు అలసిపోతున్నాడు బిడ్డ. వాడు ఎప్పుడన్నా దొరికినప్పుడు వీడియోలోకి అయితే తీసుకొస్తుంటాను. ఇంకపోతే పాత్ర ఇదే, అందరికీ ఆకుల్లో వడ్డిచ్చేసాను. ప్లేట్ల జనం ఫుల్గా ఉన్నాము, అందరూ వచ్చున్నాము, చుట్టాలంతా ఉన్నారని. ఇంకా మామూలుగా గిన్నెలు అయితే మళ్ళీ కడిగి ఎక్కువ కష్టమని పేపర్ ప్లేట్లు తెప్పించి పేపర్ ప్లేట్లు అయితే సర్వ్ చేసాను అందరికీ. అందరూ హ్యాపీగా, నాకైతే అందరూ ఒక్కొక్క పక్క పొగుడుతా తింటా ఉంటే మనసుకి చాలా సంతోషం అనిపిస్తుంది. అంత హ్యాపీగా నవ్వుకుంటా అయితే సంతోషంగా అందరికీ వడ్డిచ్చేసాను. నాకు అందరూ నా చుట్టుపక్కల వాళ్ళు బాగా హ్యాపీగా ఎంతైనా తినాలి అనేది నా తపన. మా చుట్టాలందరూ కూడా ఎవరు మా ఇంటికి వచ్చినా కూడా భయపడిపోతారు, బాగా కిరణ్ పెట్టి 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 చంపేస్తాడు జనాల్ని, ఫుడ్ ఫుల్గా పెట్టని. ఎందుకంటే నా చుట్టుపక్కల వాళ్ళు హ్యాపీగా తినడం అది నాకు ఇష్టం, ఆ విధంగా తింటే అందరూ కూడా. ఇంకా మా వాడు చిన్నాడు ఇంకేడైతే బిల్డప్ ఇచ్చేసాడు, వాడికి కూడా అద్భుతంగా నచ్చిందని అందరూ హ్యాపీగా ఫ్యామిలీ అంతా సంతోషంగా తిన్నాము. కొంతమంది వీడియోలు లేక రాలా, వీడియోలోకి వచ్చిన వాళ్ళ మట్టుకే వీడియో తీశాను. ఇంకపోతే మన వంతు లెగ్ పీసులు అయితే చిన్న టేస్ట్ లేవు, బా చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. మన ప్లేట్లు వేసుకొని కింద కూర్చొని తినేసాను. అందరూ ఉన్నారు కదా డైనింగ్ టేబుల్కి ఏం మీద ఏం పోయినాంలే అని. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మీ ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్, జై హింద్.